naa anveshana పేరుతో ప్రపంచ యాత్ర చేసేటువంటి prapancha yatrikudu అన్వేష్ మీద తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. దానికి కారణం ఏంటంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ మీద ఈ మధ్య కాలంలో అన్వేష్ ఒక పోరాటం చేస్తూ ఉన్నాడు. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద ఉక్కుపాదం మోపేలాగా కొన్ని వీడియోలు చేశాడు. సోషల్ మీడియాలో అన్వేష్కి ఎంత ఫాలోయింగ్ ఉందో మనందరికీ తెలిసిందే. 24 లక్షల మంది ఫాలోవర్సు అన్వేష్కు ఉన్నారంటే అది అతిశయోక్తి అయితే కాదు. అన్వేష్ ఏ video చేసినా అది పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా సర్క్యులేట్ అవుతూ ఉంటుంది, ట్రోలింగ్ జరుగుతూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే అన్వేష్ ఓ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన ఒక video చేయడం జరిగింది. అంటే బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వారందరి మీద కొన్ని కొన్ని వీడియోలు చేస్తూ వచ్చారో అప్పుడు అతని మీద ప్రశంసల వర్షం అయితే కురిసింది. దానికి కారణం ఏంటంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ వల్ల ఈ సమాజం నిజంగా ఈ సమాజం మీద భారీగా ఒక ప్రభావం అయితే పడింది. దానివల్ల ఎంతోమంది అప్పుల ఊబిలో కూరుకుపోయారు. దానివల్ల సమాజం కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది అప్పుల బాధలు తాళలేక కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు ఈ బెట్టింగ్ యాప్ వల్ల. ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారి మీద ఉక్కుపాదం మోపారు. ఎవరు? అన్వేషు, అలాగే సజ్జనార్ గారు. వీరిద్దరు కూడా ఉక్కుపాదం మోపేటువంటి ప్రయత్నం అయితే చేశారు. అయితే అందులో భాగంగానే అన్వేష్ తాను చెప్పాలనుకుంటుంది ముక్కుసూటిగా చెప్పేటువంటి తత్వం అన్వేష్ది. అయితే అక్కడి వరకు బాగానే ఉంది. కానీ తప్పు చేసిన వారిని టార్గెట్గా చేసుకొని అన్వేష్ మాటల యుద్ధం చేస్తే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ వారి కుటుంబ సభ్యుల్ని కూడా అసభ్యకరమైనటువంటి పదజాలంతో దూషిస్తూ ఈ మధ్యకాలంలో వరుస వివాదాల్లోకి అయితే అన్వేష్ వెళ్తూ ఉన్నాడు. తాజాగా హైదరాబాద్ మెట్రో మీద ఈ బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నారు అంటూ ఆయన ఒక video చేయడం జరిగింది. ఆ వీడియోలో భాగంగా ఈ హైదరాబాద్ మెట్రోలో జరుగుతున్నటువంటి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోషన్ ఏదైతే ఉందో అది పెద్ద స్కామ్ అని, ఆ స్కామ్ ఆ స్కామ్ విలువ 300 కోట్ల పైగా ఉంటుందని, ఆ స్కామ్లో తెలంగాణ డీజీపీ, అలాగే మెట్రో ఎండి, నెక్స్ట్ మాజీ సీఎస్ అయినటువంటి శాంతాకుమారి గారు, వీళ్ళు ముగ్గురు కూడా భాగం అన్నట్లుగా అన్వేష్ వారి ముగ్గురు మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. ఆ ముగ్గురు ఈ 300 కోట్ల రూపాయల స్కామ్ చేశారు అన్నట్లుగా ఆయన ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలోనే ఆ video ఏదైతే ఉందో సామాజిక మాధ్యమాల్లో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయింది. సర్క్యులేట్ అయిన తర్వాత తెలంగాణ పోలీసుల దృష్టికి అది వెళ్ళడం, ఒక కానిస్టేబుల్ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు అన్వేష్ మీద ఇప్పుడు కేసు నమోదు చేశారు. ఇప్పుడు తెలంగాణ డీజీపీ మీద అన్వేష్ అటువంటి ఆరోపణలు చేస్తూ ఉంటే పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి పోలీసులు కామ్గా ఉంటుకుంటారా? అందుకే ఒక కానిస్టేబుల్ అన్వేష్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేయడం అంటే ఫిర్యాదు చేయడం ఇస్తున్నటువంటి నేపథ్యంలోనే తెలంగాణ పోలీసులు కూడా అన్వేష్ మీద కేసు నమోదు చేశారు. ఇప్పుడు అన్వేష్ ఏ దేశంలో ఉన్నాడో తెలుసుకొని మన పోలీసులు అక్కడికి వెళ్ళి ఆయన అరెస్ట్ చేయడమా, లేదంటే అన్వేష్ ఇండియాకి తిరిగి వచ్చినప్పుడు ఆయన అరెస్ట్ చేయడమా అనేది ఒక స్పష్టత అయితే ఇప్పటివరకు రాలేదు. కానీ అసలు అన్వేష్ ఆ ముగ్గురు మీద ఎటువంటి విమర్శలు చేశారనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుగు సోషల్ మీడియాను ఫాలో అయ్యే వాళ్ళకి కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేని పేరు అన్వేష్. naa anveshana పేరుతో అతను ఎన్నో దేశాలు తిరుగుతూ ట్రావెల్ వీడియోలు చేస్తూ ఉంటాడు. యూట్యూబ్లో 24 లక్షల మందికి పైగా ఫాలోవర్లు ఉన్నారు అతనికి. క్రేజీగా వీడియోలు చేస్తూ బూతులు జోడించి దూకుడుగా కామెంటరీ చదువుతూ ఫాలోవర్స్ను బాగానే పెంచుకున్నాడు అన్వేష్. ఈ మధ్య అతడు బెట్టింగ్ యాప్స్ అలాగే వాటిని ప్రమోట్ చేసే వారి మీద యుద్ధం ప్రకటించి గట్టిగానే పోరాడుతున్నాడు. హర్షసాయితో సహా చాలామందిని ఎక్స్పోజ్ చేసి మంచి పేరే సంపాదించుకున్నాడు. కానీ కొన్నిసార్లు అతడి మాటలు, ఆరోపణలు హద్దులు దాటుతూ ఉంటాయి. ఈ క్రమంలో భాగంగానే హైదరాబాద్ మెట్రోలో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ గురించి అతను యథాలాపంగా తీవ్ర ఆరోపణలే చేశాడు. హైదరాబాద్లో మెట్రో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ డీల్స్లో భాగంగా ఏకంగా 300 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందంటూ అన్వేష్ చేసినటువంటి ఆరోపణలు తీవ్ర దుమారాన్ని రేపాయి. Telangana DGP, metro MD NVSS Reddy, అలాగే మాజీ చీఫ్ సెక్రటరీ శాంతాకుమారి, ఇలా చాలామంది మీద ఆయన ఆరోపణలు చేశారు. వీరందరూ బెట్టింగ్ యాప్స్ ప్రకటనలతో 300 కోట్లు సంపాదించారంటూ వారి మీద ఆరోపించడం జరిగింది. ఈ video సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. వ్యవహారం సీరియస్ అయిపోయిందని ఒక పోలీస్ కానిస్టేబుల్ ఈ ఆరోపణల మీద ఫిర్యాదు చేశారు. దీంతో అన్వేష్ మీద కేసు నమోదైంది. అన్వేష్కి సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉన్న దృష్ట్యా ఈ ఆరోపణల video వైరల్ కావడంతో ఉన్నతాధికారులు సీరియస్గా ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అన్వేష్ నిజంగా ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద ఉక్కుపాదం మోపుతూ ఉన్నాడు. అందులో భాగంగానే రీసెంట్గా చూసుకున్నట్లయితే ఉగ్రదాడిని కూడా అన్వేష్ దీనికోసం వాడుకున్నాడు. మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి మన హైదరాబాద్లో ఉన్నటువంటి ముగ్గురు ముస్లిం యువకులు కారణం అని చెప్పి ఆయన ఒక video చేయడం జరిగింది. ఆ video కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. ఆ వీడియోలో ఎవరెవరి పేర్లు చెప్పారా అంటే దిల్సే మెహబూబ్, అలాగే సోహెల్, ఇమ్రాన్ ఖాన్. ఈ ముగ్గురు గతంలో బిగ్ బాస్కి వెళ్ళొచ్చారు. బిగ్ బాస్ క్రేజ్ ద్వారా వారు కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. తర్వాత బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసి బెట్టింగ్ యాప్ల కంపెనీల ద్వారా కూడా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు. వీరు ప్రమోట్ చేసినటువంటి ఆ బెట్టింగ్ యాప్ల సంస్థలు ఎవరైతే ఉన్నాయో అవి ఎవరియో కాదు, పాకిస్తాన్ వాళ్ళవి. వీరు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం ద్వారా సంపాదించినటువంటి ధనంతోనే ఆ బెట్టింగ్ యాప్ల నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, అంటే వారు పాకిస్తాన్కి చెందిన వారు, వారు ఈ ఉగ్రదాడికి పాల్పడి ఉండొచ్చు, ఉగ్రదాడికి పాల్పడిన వారికి ఆర్థిక సాయం అందజేసి ఉండొచ్చు అంటూ కూడా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. దాన్ని వారెవరూ ఖండించలేదు. అయితే మరొక వ్యాఖ్య కూడా చేశారు. అంటే టాలీవుడ్ హీరో అయినటువంటి అక్కినేని నాగార్జున గారి మీద కూడా అన్వేష్ ఒక video చేసి దాన్ని ట్రోల్ అయ్యేలా చేశారు. దానికి కారణం ఏంటంటే అసలు అడ్రస్సే లేనటువంటి కొంతమందికి బిగ్ బాస్ షో ద్వారా ఒక క్రేజ్ వచ్చేటటువంటి ప్రయత్నం నాగార్జున చేస్తున్నారు. దానివల్ల వారు ఆ క్రేజ్ అడ్డం పెట్టుకొని సమాజం మీద అంటే వాళ్ళు ప్రభావం చూపించేలాగా, తప్పుడు చెడు ప్రభావం చూపించేలాగా వారు చేస్తున్నారంటూ కూడా అసలు ముందు నాగార్జున్ని జమ్మూ కాశ్మీర్కి తీసుకెళ్ళి కాల్చివేయాలంటూ కూడా అన్వేష్ డిమాండ్ చేస్తూ ఒక video చేయడం జరిగింది. అది సర్క్యులేట్ అయింది. దాని తర్వాత వరుస పెట్టి ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారందరూ ఉగ్రవాదులే, నాగార్జున గారు తయారు చేసినటువంటి ఉగ్రవాదులు అంటూ కమెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే అసలు డీజీపీ అంటే తెలంగాణ డీజీపీ, ఇటుపోతే మాజీ చీఫ్ సెక్రటరీ అయినటువంటి శాంతాకుమారి గారు, అలాగే మెట్రో ఎండి వీరి మీద ఆరోపణలు చేస్తూ అసలు ఈ మెట్రో మీద బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ కొన్ని యాడ్లు వచ్చాయి. అది ఒక పెద్ద స్కాము, 300 కోట్లకు పైగా ఆ స్కామ్ జరిగింది. ఆ స్కామ్లో ఉన్నవారు ఎవరో కాదు, తెలంగాణ డీజీపీ, అలాగే మెట్రో ఎండి వాళ్ళందరూ ఉన్నారన్నట్లుగా వారి మీద ఆరోపణలు చేసినటువంటి నేపథ్యంలోనే మనోడి నోటి దోల వల్లే మనోడి మీద ఇప్పుడు కేసు నమోదవడం జరిగింది. ఇప్పుడు కనుక తెలంగాణ పోలీసులు అన్వేష్ ఎక్కడున్నాడో అక్కడికి వెళ్ళి అరెస్ట్ చేస్తారా, లేదంటే అన్వేష్ కనుక ఇండియాకే వస్తే ఇండియాకి వచ్చిన తర్వాత అన్వేషణ అదుపులోకి తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. దీని మీద అయితే ఇప్పటివరకు అంటే తన మీద కేసు నమోదైనటువంటి నేపథ్యంలో ఆ కేసు మీద ఆ కేసు నమోదైన దాని మీద అయితే అన్వేష్ ఇప్పటివరకు స్పందించలేదు. మరికొన్ని గంటల్లో స్పందించేటువంటి అవకాశం అయితే ఉంది. ఏం స్పందిస్తాడైతే మనం ఎదురు చూస్తూ మళ్ళీ దాని గురించి విశ్లేషణ చేసుకుందాం. Thank you so much.